పాడేరు నియోజకవర్గ ప్రజానికానికి, అధికారులకు, అనధికారులకు, తెలుగుదేశం పార్టీ శ్రేణులకు నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు. Ganga Pujari Shivakumar, vice M P P Paderu, T D P Araku parliamentary committee అధికార ప్రతినిధి. డప్పోటి వెంకటరమణ, పాడేరు నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షులు. బుద్ధా జ్యోతి కిరణ్, పదమూడవ ward member, Paderu major panchayat, I T D P నియోజకవర్గ ఇన్ఛార్జ్.
అందరికీ నమస్కారం అండి. ముందుగా మీ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ కొత్త సంవత్సరంలో మీకు, మీ కుటుంబాలకి, రాష్ట్రానికి కూడా మంచి జరగాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటున్నాను. ఎందుకంటే మీరు చూశారు, ఈ సైకోగాడు వచ్చిన తర్వాత రాష్ట్రంలో అంతా నాశనం అయిపోయింది, అప్పుల పాలు అయిపోయింది, రాష్ట్రం తాలూకు భవిష్యత్తు నాశనం చేసేసాడు, మన పిల్లల భవిష్యత్తు నాశనం అయిపోయింది. అంచేత మనందరం కూడా పెద్ద మనసుతో ఆలోచించుకోవాలి. రేపు జరగబోయే ఎన్నికల్లో మంచి అవకాశం మనకు వస్తుంది. మూడు నెలల్లో, కేవలం మూడు నెలలే ఉంది. రేపు జరగబోయే ఎన్నికల్లో అందరం కూడా అయ్యన్నపాత్రుడు ముఖ్యమా చంద్రబాబు నాయుడు ముఖ్యం పక్కన పెట్టండి, రాష్ట్ర భవిష్యత్తు మన పిల్లల భవిష్యత్తు కావాలా వద్దా? రాష్ట్ర భవిష్యత్తు కావాలనుకున్నా, మన పిల్లల భవిష్యత్తు కావాలి కావాలనుకున్నా మళ్ళీ చంద్రబాబు గారి నాయకత్వం ఈ రాష్ట్రానికి అవసరం అని చెప్పి అందరూ కూడా ఇవాళ భావిస్తున్నారు. అది మీరు అందరూ కూడా అర్థం చేసుకొని రాష్ట్ర భవిష్యత్తు కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం అది సరైన నిర్ణయం కొత్త సంవత్సరంలో మీరు అందరూ తీసుకోవాలని, మీ తాలూకు ఆశీర్వాదం చంద్రబాబు నాయుడు గారికి ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.